Hi viewers, Donald Trump ఎడమ చెవికి బుల్లెట్ తగిలింది. ఆ రక్తం అనేది ముఖానికి మొత్తం అంటుకుంది. అయినా సరే పిడికిలు బిగించి నన్నెవరూ ఆపలేరు, నన్నెవరూ భయపెట్టలేరు, గెలిచేది నేనే అని చెప్పేసి అన్నాడు. ఒక్కసారిగా అమెరికా కాదు ప్రపంచం అంతా కూడా అసలు ఏంటి ఈ మనిషి, జస్ట్ చెవికి తగిలిందండి, ఇలా కాకుండా ఒక్క సెంటీమీటర్ యువతలు తగిలితే కణత పగిలిపోయేది ఇంక అంతే, స్పాట్లో చనిపోయాడు ట్రంప్ అంతే. అంత ధైర్యం ఏంట్రా బాబు అన్నారు. Then అప్పుడు కొంతమంది అంటున్నది ఏంటంటే, అవతల ఉన్నటువంటి వాడు ఎక్సలెంట్ ట్రైనింగ్ షూటర్ అయి ఉండాలి, వాడి త్రూ ట్రంప్ సింపతి గెయిన్ చేసేలాగా ఈ డ్రామా ఆడి ఉండొచ్చు కదా అని అన్నారు కొంతమంది. అసలు అవతలడు ఎవడు అన్నప్పుడు ఆల్రెడీ ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో కాల్ చేశారు. ఎవడురా వీడు అంటే థామస్ మ్యాథ్యూ క్రూక్స్, 20 సంవత్సరాలు. వీడు రిపబ్లికన్ పార్టీకి అపోనెంట్. ట్రంప్ అంటే అసలు నచ్చదు వాడికి. ఆల్రెడీ ఆవేళ గతంలో ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు, నాకు ట్రంప్ అంటే అసలు ఇష్టం లేదు, రిపబ్లికన్ పార్టీ అంటే అసలు ఇష్టం లేదు, నేను ట్రంప్ గెలవటాన్ని నువ్వు ఊరుకోను ఒప్పుకోను అని చెప్పేసి. సో వాడే చంపాడు. ఇప్పుడు వాడి దగ్గర సెమీ ఆటోమేటిక్ రైఫిల్ దొరికింది. అండ్ ట్రంప్ వచ్చేసి పెన్సిల్వేనియాలో బట్లర్ సిటీలో తన వేదిక వెన్యూ ఏదైతే తను ప్రసంగించేది అది కరెక్ట్గా పెట్టుకున్నాడు. పాయింట్ బ్లాంక్లో కొడితే ఎలాగైతే ఉండిద్దో ఆ వేళ దూరంగా ఉన్నా తగిలేలాగా మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాడు. మరలా వాడు ఎత్తులో ఉన్నాడు, ట్రంప్ ఏమో దిగువలో ఉన్నాడు. సో ఈజీ కొట్టచ్చు, అలా వాడు ట్రై చేశాడు. బట్ వాడు ట్రై చేశాడు, ట్రంప్కి ఎడమ చెవి తగిలింది. ఈలోపు చుట్టుపక్కల బిల్డింగ్లు అక్కడెక్కడ వచ్చేసి ఈ స్నైపర్స్ అంటారు చూశారు, వాళ్ళు ఉన్నారు గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళు, federal bureau of investigation FBI వాళ్ళు. ఎక్కడి నుంచి బుల్లెట్ వచ్చింది ఏంటంటే క్షణాల్లో చూస్తే పట్టున నేను లేపేశారు. ఏమంటే కాల్పు జరిపినప్పుడు 6 రౌండ్లు కాల్పు జరిపారు కదా, ఆ పాపం అప్పుడు సాధారణ పౌరుడు చనిపోయాడు, ఇంకిద్దరు గాయాలే. ఇక ఇప్పుడు బైడెన్ గవర్నమెంట్ ఫెయిల్ అయిందని, ఆల్రెడీ బైడెన్కి వచ్చేసి ఏజ్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని, ఈ డెమోక్రటిక్ పార్టీ తరఫున బైడెన్ కాకుండా వేరే వాళ్ళు నించోబెడితే ఏదైనా పోటీ ఇవ్వచ్చు ట్రంప్ కని, అలాగాని పక్షంలో ట్రంప్ అవలేలాగా నెగ్గేస్తాడని, ఈ ఇష్యూ తర్వాత ఇంకా అతనికి సింపతి వర్కౌట్ అవటం కానీ రిమైనింగ్ వేరే కానీ బాగా హెల్ప్ అవుతుందని చెప్పేసి అంటున్నారు. మరి బైడెన్ కాకుండా డెమోక్రటిక్ పార్టీ తరఫున ఎవరు ముందుకు వస్తారు? కమలా హ్యారిసా ఇంకెవరన్నా? ఇప్పుడు ఈ ట్రంప్ ఇతను కూడా రిపబ్లికన్ పార్టీ తరఫున ఇతను కాకుండా ఇంకోళ్ళు ఉంటే బాగుండని అంటూ ఉన్నారు. ఈ ఇష్యూ జరిగిన తర్వాత ఇంక ఇతను కాక వేరే వాళ్ళు ఉంటే బాగుంది ఇతనే అని చెప్పేసి అంటారు ఇప్పుడు. అయితే ఇక్కడ మరలా ఇతని మీద వాంటెడ్గా అతను చేశాడా లేదా ట్రంపే ప్లాన్డ్గా చేయించాడా అనేది తెలియాలంటే వాడు బతికుంటే తెలిసేది, వాడిని చంపేశారు.
నెక్స్ట్ ఇంకెలా మరి ట్రంప్ చెప్పాలి. ట్రంప్ ఏమంటాడు, అరే నాయన చావు బయటపడ్డాంటారు, నేను ఫ్రాక్షన్ ఆఫ్ ఏమంటారు సెంటీమీటర్స్ ఇదిలోనే నేను బతికాను, అటువంటి నామే చేర్చుకుంటాను, నేను పిచ్చి పిచ్చి వాకుండా వెళ్ళంటారు బాబు అంటాడు. సో జరిగింది నిజం ఏంట్రా బాబు అన్నప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తుంది అయితే ట్రంప్ని చంపబోయాడు. ఇంక దీని వెనక ఏదైనా ఉందని ట్రంప్కు మాత్రం తెలిసి ఉండాలి. రానటువంటి యుఎస్ ఎన్నికలలో రిపబ్లికన్ పార్టీ తరఫున ట్రంప్ ఆల్మోస్ట్ ఇక ముందుకు దూసుకుపోతున్నట్టే లెక్క. డెమోక్రటిక్ పార్టీ తరఫున బైడెన్ కాదని వేరే అతను ముందుగానే తీసుకువస్తే అతనైనా ఆమెనా the best వేలో పబ్లిక్ని అట్రాక్ట్ చేయగలిగితేనే గెలుస్తారు. అదర్వైజ్ ట్రంప్ ఈజీగా గెలుస్తాడు ఈ రోజు జరిగిన ఘటనతో.